మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు నిండుగా నిండుగా కలుగునుగాక. ఈ నెల కొరకు దేవుడిచ్చిన చక్కని వాగ్దానం యెషయా ప్రవచన గ్రంథం నలభై ఐదో అధ్యాయం మొదటి వాక్యంలో రాయబడిన ఒక చక్కని వాగ్దానం. ద్వారములు అతని ఎదుట వేయబడకుండా నేను తలుపులు తీసేదను. ద్వారములు అతని ఎదుట వేయబడకుండా నేను తలుపులు తీసేదను. ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు తప్పక నెరవేర్చునుగాక. దూరాన సమీపాన ఎందరూ ఈ వాగ్దానాన్ని వింటున్నారో, విశ్వసిస్తున్నారో, దేవుడు నీ ఎదుట, నా ఎదుట, మనందరి ఎదుట తలుపులు తెరవబోతున్నాడు, ద్వారములను తెరవబోతున్నాడు. ప్రతిదీ దేవుడు మన కొరకు జయ జీవితం ఇవ్వడానికి, ఆశీర్వాదం ఇవ్వడానికి దేవుడు మన ఎదుట తలుపులు తెరుస్తాను అని ఈ వాగ్దానంలో యేసయ్య చెప్తున్నారు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని గమనిస్తే, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తలుపు తెరిస్తే దాన్ని ఎవరు వేయలేరు. అన్ని రకాలుగా ఎంతోమంది విశ్వాసులు కానీ, సేవ చేస్తున్న సేవకుల జీవితాల్లో కానీ కొన్ని సందర్భాల్లో తలుపులు వేయబడినట్లుగా, మార్గములు మూయబడినట్లుగా పరిచర్యలో కానీ, వ్యాపారాల్లో కానీ, విశ్వాసుల ఉద్యోగాల్లో కానీ, చదువు రంగాల్లో కానీ, ఆరోగ్యపరంగా కానీ పలు సందర్భాల్లో మనుషులు చెప్తుంటారు, ఈ విషయంలో మాకు తలుపులు మూయబడ్డాయి, దేవుడు ద్వారం తెరవాలి, మార్గం తెరవాలి, తలుపులు తెరవాలి అని. ఈ వాగ్దానాన్ని వింటూ విశ్వసిస్తున్న దేవుని ప్రజలారా, ఆత్మీయులారా, నీ జీవితంలో, కుటుంబంలో ఆత్మీయంగా ఏ ఏ విషయాల్లో తలుపులు మూయబడి ఉన్నాయో యేసయ్య చెప్తున్నారు, ఈ నెలలో నేను నీ ఎదుట తలుపులు తీసేదను. ద్వారములు ఎవరెవరు వేసినా యేసయ్య తీస్తే ఎవరు వేయలేరు. తప్పక దేవుడు ఈ వాగ్దానం ద్వారా అందరినీ దీవించునుగాక, ధైర్యపరచునుగాక. పరిశుద్ధ గ్రంథంలో చాలా అనుభవాలు మనం ధ్యానం చేయొచ్చు. పలు చోట్ల తలుపులు అన్న, ద్వారములు అన్న, వాకిలి అన్న ఇవన్నీ ఒకే అర్థం ఇచ్చే పర్యాయ పదాలు. ఇంగ్లీష్లో డోర్ అని రాయబడి ఉంది. పలు చోట్ల పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వాకిలి తెరిచి, తలుపులు తెరిచి, ద్వారములు తెరిచి పలు సందర్భాల్లో ఈ మాటలన్నీ వ్రాయబడి ఉన్నాయి. ఈ వాగ్దానాన్ని ధ్యానం చేస్తున్న మనం అందరం దేవుడు మన ఎదుట తలుపులు తెరుస్తాడు అని ఈ వాగ్దానంలో చెప్తున్నారు. చాలా సందర్భాల్లో మన ఎదుట మనుషులు తలుపులు మూసివేసినట్లుగా ప్రవర్తిస్తారు. బైబిల్లో గమనిస్తే లూకా సువార్త పదకొండవ అధ్యాయం యాభై రెండవ వాక్యంలో, అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, ప్రవేశించే వారిని ప్రవేశించనీయకుండా, మీరు ప్రవేశించనీయకుండా తాళాలు మీ దగ్గర పెట్టుకొని తలుపులు వేస్తున్నారు, అడ్డగిస్తున్నారు అని యేసయ్య చోట మాట్లాడినట్లు లేఖనాల్లో మనం గమనిస్తాం. ఈ లేఖనాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే నిజమే, కొన్ని సందర్భాల్లో మనుషులు మన ఎదుట ద్వారాలు మూసేస్తుంటారు. ఉద్యోగాలు రానివ్వకుండా కొంతమంది, ఎదగనివ్వకుండా కొంతమంది, వ్యాపారాల్లో ఉద్యోగాల్లో అభివృద్ధి పడనివ్వకుండా, అభివృద్ధి పొందనివ్వకుండా మరికొంతమంది తలుపులు వేసినట్లుగా అడ్డగిస్తుంటారు. దేవుడు తలుపులు తెరవబోతున్నాడు. మనుషులు ఎవరు అడ్డగించినా ఆయన తలుపులు తెరిస్తే ఎవ్వరూ వేయలేరు. ఈరోజు లోకంలో ఇలాంటి మనుషుల్ని గమనిస్తాం. ఎదగనివ్వరు, ఉద్యోగాలు రానివ్వరు. అన్ని టాలెంట్స్ ఉన్నా, జ్ఞానం ఉన్నా, చదువు ఉన్నా, అన్ని రంగాలలో తగినటువంటి స్థితిగతులు ఉన్నా చాలామంది తలుపులు వేసినట్లు అడ్డుపడుతుంటారు. ఈ వాగ్దానం ద్వారా దేవుడు ధైర్యపరుస్తున్నారు. ఈ పిల్లల విషయంలో వివాహాలు జరగాల, గర్భఫల విషయంలో దేవుడు ద్వారాలు తెరవాలా, కుటుంబ విషయాల్లో, చదువుల విషయాల్లో, సేవా విషయాల్లో దేవుడు మార్గాలు తెరవాలా. విశ్వసించండి. మనుషులే కానీ సాతానే కానీ ఎన్ని ఆటంకాలు కలగజేసిన, తలుపులు వేసిన యేసయ్య తెరుచునుగాక. ఇంకా బైబిల్లో యేసయ్య గురించి జ్ఞాపకం చేసుకుంటే ఆయన దగ్గర దావీదు తాళపు చెవులు గలటువంటి గొప్ప దేవుడు ఆయన. బైబిల్లో రాయబడి ఉంది, యెషయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో, దావీదు ఇంటి తాళపు చెవులు కలిగిన దేవుడు ఆయన. తెరవడానికి మూయడానికి ఆయనకు అధికారం ఉంది. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వాక్యంలో, తలుపులు తీయవాడాయనే తెరుచువాడాయనే. కొన్ని సందర్భాల్లో మనల్ని కాపాడాలి అనుకుంటే తలుపులు మూస్తాడు ఆయన. మనల్ని ఆయన కృపలో భద్రపరచాలనుకుంటే కీడు రానివ్వకుండా తలుపులు మూస్తాడు. ఉదాహరణగా ఆదికాండం ఏడవ అధ్యాయం పదహారవ వాక్యంలో నోవాహు కుటుంబం అంతటిని ఓడలో పెట్టి తలుపులు మూసివేసి దేవుడు తలుపులను మూసివేసెను. మరల ఎప్పుడు తెరిచాడు? భూమి మీద జలప్రళయములన్నీ తగ్గిపోయిన తర్వాత ఒక నూతన సృష్టిగా వాళ్ళ జీవితాన్ని మార్చి మరలా తలుపులు తెరిచి వారిని ప్రమాదం నుంచి తప్పించి ఈ భూమి మీదకి తీసుకొని వచ్చారు. ఇంకా ఉదాహరణ గమనిస్తే లోతు కుటుంబం, సొదొమ గొమొర్రా పట్టణంలో అందరూ పాపులు, దుర్మార్గులు, అపవిత్రులు. వాళ్ళందరూ గుమ్మిగా చెడి వచ్చి లోతును వారి కుమార్తెలు, ఇంకా చెప్పాలంటే దేవదూతలను కూడా చెరిపివేయడానికి వాళ్ళ ఇంటి ద్వారం దగ్గర నిలబడితే లోతును వారి కుమార్తెలందరినీ లోపలికి తీసుకొని వచ్చి తలుపు వేసి దేవదూతలు దేవుడు వారి కుటుంబాన్ని కాపాడాడు. తలుపు వేసి ఆ ఊరి ప్రజలందరూ ద్వారం ఎక్కడుందో తెలియక రాత్రంతా చీకట్లో తడుములాడి చివరికి విసిరి విసిగి వేసారిపోయారు. అంటే దాని అర్థం, దేవుడు కొన్ని సందర్భాల్లో మనల్ని కాపాడడానికి, నీ పిల్లల్ని కాపాడడానికి, నీ కుమార్తెల్ని కాపాడడానికి, సంఘాన్ని కాపాడడానికి, సేవకులను కాపాడడానికి తలుపులు వేసి ప్రతి వారిని దేవుడు కాపాడునుగాక.
లోకం నీ యొద్దకు రాకుండా, జలప్రలయంలోని ప్రమా ప్రమాదాలు ద్వారా నీకు ఏ కీడు హాని కలగకుండా దేవుడు తలుపులు వేసి నిన్ను కాపాడునుగాక. నీ పిల్లల్ని నీ కుటుంబాన్ని కాపాడునుగాక. తలుపులు తీసేదాయనే, వేసేదాయనే. ఈ వాగ్దానంలో మనం గమనిస్తే ద్వారములు వేయబడకుండా నేను నీ ఎదుట తలుపులను తీసేదను. ఇంకా లేఖనంలో గమనిస్తే యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం రెండవ వాక్యంలో ఇనుప తలుపులైనా ఇత్తడి గడియలైనా తాళాలు ఆయన దగ్గర ఉన్నాయి, లేకపోతే తలుపులను పగలగొడతాడు ఆయన. నేను నీకు ముందుగా పోవచ్చు, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విరగగొట్టేదను. ఎన్ని సంవత్సరాలుగా నీకు ఆటంకాలుగా ఉంటున్నాయో ఇత్తడి గడియలాగా, ఇనుప గడియలాగా, ఇత్తడి తలుపుల్లాగా నీ ముందు ఆటంకాలు ఎన్ని ఉంటున్నాయో వాటిని దేవుడు విరగగొట్టునుగాక, పగలగొట్టునుగాక. తాళాలు ఆయన దగ్గర ఉన్నాయి, తలుపులు తీస్తాడు. ఒకవేళ ఇత్తడి గడియలైతే, ఇనుప తలుపులైతే విరగగొడతాడు, పగలగొడతాడు. మొత్తం మీద నీ ఎదుట దేవుడు ఈ నెలలో ద్వారములను తెరచునుగాక. పిల్లల జీవితాలలో తలుపులను ద్వారములను తెరచునుగాక. బైబిల్లో మనం గమనిస్తే దేవుడు మన ఎదుట తలుపులు తెరిస్తే మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి? ఆయన తలుపులు తీసి మనకిచ్చే దీవెనలు ఏమై ఉన్నాయి? మొదటి మాట మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదో వాక్యం, ఆకాశపు వాక్యములను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను నేను కుమ్మరించెదను. ఈ మొదటి మాటలో గమనిస్తే దేవుడు ఆకాశపు వాక్యములు తలుపులు తెరిచి పట్టజాలనంత దీవెనలు కుమ్మరిస్తాడు. దేవుడు తలుపులు తెరిచి ఒక్కొక్కరిని మెండైన దీవెనలతో నింపునుగాక. మనందరినీ దీవించాలని దేవుడు తలుపులు తెరుస్తున్నాడు. దీవించబడిన వాళ్ళు మనం ఎవరమంటే ఆశీర్వదించబడిన వాళ్ళు. బైబిల్లో ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్యంలో ఏశావు ఏడ్చుతూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నా తండ్రి ఒక్క దీవెన కూడా నీ యొద్ద లేదని ఏడుస్తూ ప్రతిలాడుకుంటాడు. ఒక్క దీవెన, ఒక్క దీవెన కూడా లేదని. మనకు అలాంటి దరిద్రమైన స్థితి ఏమీ లేదు. మనకు ఒక్క దీవెన కాదు, విస్తారమైన దీవెనలు, పట్టజాలనంత విస్తారమైన దీవెనలు. దేవుడు తలుపులు తెరిచాడు, దేవుడు వాక్యములు తెరిచాడు, ఆకాశపు వాక్యములు విప్పాడు. బైబిల్లో ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వాక్య భాగాల్లో యోసేపు గురించి రాయబడి ఉంది. పైనుండి దిగి వచ్చే మింటి దీవెనలు, క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలు, స్థలముల దీవెనలు, గర్భ దీవెనలు, స్తనముల దీవెనలు, సర్వశక్తిని దీవెన, తండ్రి దీవెన, ఇంకా చెప్పాలంటే పూర్వీకుల దీవెన. ఎన్ని దీవెనలండి! పైనుంచి మింటి దీవెన, కింద దాగి ఉన్న అగాధ జలముల దీవెన, పైనున్న పెద్దల దీవెన, పూర్వీకుల దీవెన, తండ్రుల దీవెన, ఇలా చెప్తూ వెళితే సకల విధములైన విస్తారమైన దీవెనలతో నిన్ను, నీ కుటుంబాన్ని, సేవను, పరిచర్యను, ఆత్మీయులందరినీ దేవుడు దీవించునుగాక. దీవించబడిన ప్రజలు దేవుడు వాకిళ్ళు విప్పాడు, తలుపులు తెరుస్తున్నాడు. ఆయన దీవించడానికి తలుపులు తెరుచునుగాక. రెండవ మాటను మనం గమనిస్తే యోహాను సువార్త పదో అధ్యాయం మూడవ వాక్యంలో, ద్వారపాలకుడు తలుపు తీయును, తన గొర్రెలను పోషించడానికి బయటికి నడిపించును. రెండవ మాట, దేవుడు తలుపులు తెరిచి ఏం చేస్తాడంటే గొర్రెలనబడే ప్రజలను, దేవుని ప్రజలను పోషించడానికి ద్వారం తెరవబోతున్నాడు ఆయన, తలుపులు తెరవబోతున్నాడు ఆయన. రాజుల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వాక్యంలో, సోమరోనులో భయంకరమైన కరువు, కరువు ఎంత కరువు అంటే వాళ్ళకు పుట్టిన పిల్లల్ని వాళ్ళే చంపుకొని తినేంత కరువు వచ్చింది. ఆ రోజు దైవజనుడు ఎలీషా వచ్చి రాజుగారితో చెప్తారు, రేపు ఇదే వేళకు సోమరోనులో తక్కువ రేటుకే సమృద్ధి అయిన ఆహారం అమ్మబడుతుందని చెప్తే రాజు ఎవని చేతి మీద ఆనుకుంటాడో ఆ ప్రధానమంత్రి అంటాడు, దేవుడు ఆకాశపు కిటికీలు తెరిచిన ఇది జరగదు, అనుమానం. దేవుడు పోషిస్తాడని చెప్తుంటే అనుమానం, అనుమానం, దేవుని మాట నమ్మడం లేదు. అదే దైవజనుడు అంటాడు, రేపు ఇదే వేళకు కార్యం జరుగుతుంది, దేవుడు పోషించడానికి తలుపులు తెరవబోతున్నాడు, నువ్వు చూస్తావు కానీ అనుభవించలేవు. దైవజనుడు చెప్పినట్లే సేమ్ సోమరోను ద్వారమున ఏమండి సమృద్ధి అయిన ఆహారం అమ్మబడింది. దైవజనుడు చెప్పిన అదే వేళకే ఎవరైతే నమ్మలేదో, వాళ్ళు విశ్వసించలేదో, వాళ్ళ జీవితాలు అనుభవించలేకపోయారు. కానీ దేవుడు చెప్పినట్లు ప్రజలను పోషించాడు, ద్వారాలు తెరిచాడు. ఏదో ఒక అద్భుతం దేవుడు చేసి ప్రజల్ని పోషించాడు. దీన్ని రెండు విధాలుగా మనం గమనించవచ్చు. శారీరకంగా పోషిస్తాడు, ఆత్మీయంగా వాక్యపు సమృద్ధిని దేవుడిచ్చి ఎక్కడ వాక్యం లేక కరువుతో ఉన్నారో ఆధ్యాత్మికంగా కూడా దేవుడు తలుపులను తెరిచి పోషించునుగాక. తన గొర్రెలను వెలుపలికి నడిపించి సమృద్ధి అయిన మేతతో పోషించునుగాక. శ్రేష్టమైన ఉపదేశాలతో దేవుడు ద్వారాలు తెరిచి సేవకుల నోట అనేక ఉపదేశాలు బోధించి ప్రజల ఆత్మదాహాన్ని తీర్చునుగాక. శారీరకంగా ఆత్మీయంగా పోషించడానికి దేవుడు తలుపులు తెరిచి పోషించి తన బిడ్డల్ని బలపరుచునుగాక. మూడవ మాట గమనిస్తే అపోస్తల కార్యం ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం, కొరింథీ రెండవ పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వాక్యంలో సువార్త ద్వారములను దేవుడు తెరిచాడు. వాక్యం ప్రకటించబడడానికి సువార్త ద్వారాలు, వాక్యం ప్రకటించబడడానికి సువార్త ద్వారాలు. గ్రామ గ్రామాల్లో సువార్త ప్రకటించబడాలి, రాజ్య సువార్త ప్రకటించబడాలి, ప్రభుని గురించి రాకడ సువార్త ప్రకటించబడాలి, ప్రభు రాకడకు గుంపు జనాంగం సిద్ధపరచబడాలి. అందుకే దేవుడు ఆ చోట చెప్తున్నారు, ద్వారాలు తెరిచే నేను గ్రామ గ్రామాలు దేవుని బోధతో నింపబడాలి, వాక్యముతో నింపబడాలి. అపోస్తుల కార్యములోనే పన్నెండవ అధ్యాయం ఏడవ వాక్యంలో పేతుర్ని రెండు సార్లు చెరసాల వేశారు. ఐదవ అధ్యాయం అపోస్తుల కార్యంలో చెరసాల వేశారు. పన్నెండవ అధ్యాయం ఏడవ వాక్యంలో పేతుర్ని చెరసాల వేశారు. ఎక్కడ చెరసాల వేసినా దేవుడు తలుపులు తెరవడం, తీసుకొని వెళ్ళి సువార్త ప్రకటించడం. దేవుడు తలుపులు తెరవడం, తీసుకొని వెళ్ళి సువార్త ప్రకటించడం, అనేక మంది అన్యజనులు మార్చబడి బాప్తీసాలు పొందడం. అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వాక్యంలో అన్యజనులు విశ్వసించిరి, సువార్త ద్వారాలు దేవుడు తెరిచాడు, అనేకులు బాప్తీసాలు పొందుతున్నారు అన్యజనులు విశ్వసించి. అపోస్తుల కార్యం పదహారు ఇరవై ఆరులో పౌలు సీలలు చెరసాలలో ఉన్నారు. దేవుడు వాళ్ళ పాటలు ప్రార్థనలు విని చెరసాల తలుపులు తెరిచాడా? ఆ రాత్రికి రాత్రే చెరసాల అధికారి యొక్క కుటుంబం అంతా బాప్తీసం పొందారు. తప్పక విశ్వసించండి. ఎంతోమంది రక్షణ లేని వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది కుడి ఎడమలు తెలియని ప్రజలు ఉన్నారు. సేవకులు ఎక్కడికి పోయినా సువార్త ద్వారాలు తెరవబడి, తలుపులు తెరవబడి ఈ విలువైన వాక్యాలు విని త్రాగుబోతులు మారుదురుగాక, అన్యజనులు మారుదురుగాక, అపవిత్రులు మారుదురుగాక. ఏ చేత కొరడాలతో కొట్టి సేవకుల్ని దెబ్బలతో ఆ అవమానపరిచారో అదే చోట దేవుడు సువార్త ద్వారాలు తెరిస్తే వాళ్ళే బాప్తీసం పొందారు, అనేకులు రక్షించబడ్డారు. ఈ మూడవ ఆశీర్వాదం, దేవుడు సువార్త ద్వారాలు తెరిచి అన్ని జనులను రక్షించునుగాక. అనేక మంది మీ మీ కుటుంబాల్లో భార్య, భర్త, పిల్లలు, బంధువులను దేవుడు మార్చునుగాక. నాలుగవ ఆశీర్వాదం గమనిస్తే యోహాను సువార్త ఐదవ అధ్యాయం మొదటి వాక్యంలో గొర్రెల ద్వారము దగ్గర బెతెస్దా అనబడే కోనేటి దగ్గర అనేకులు వచ్చి స్వస్థత పొందుతున్నారు. అక్కడ రాయబడి ఉంది, గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా అనబడే కోనేరు ఉంది. ఇది దేనికి సాదృశ్యం అంటే స్వస్థతకు దేవుడు ద్వారాలు తెరవడం. ఆ రోజు గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా కోనేటిలో అనేకులు స్వస్థపరచబడ్డారు. ఈరోజు మన ద్వారం, మన స్వస్థత ద్వారం ఎవరంటే యేసయ్యే. ఆయన గాయాల్లో స్వస్థత ఉంది, ఆయన చేతుల్లో స్వస్థత ఉంది, ఆయన మాటలో స్వస్థత ఉంది. ఈ క్రొత్త నిబంధన పరిచర్యలో మన బెతెస్దా అనబడే కోనేరు యేసయ్యే, మన గొర్రెల ద్వారం అనబడే స్వస్థపరిచే ద్వారం యేసయ్యే. మీ మీ కుటుంబాలను యేసయ్య స్వస్థపరిచి పలు రోగ వ్యాధి బాధల్లో నుంచి యేసయ్య విడిపించి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ప్రభు రాకడకు నిత్య సీయోనుకు సిద్ధపరచునుగాక. ఈ నాలుగు ఆశీర్వాదాలు దీవించడానికి తలుపులు తెరుస్తాడు, పోషించడానికి తలుపులు తెరుస్తాడు, సువార్త ప్రకటించడానికి తలుపులు తెరవబోతున్నాడు, తెరిచాడు. స్వస్థపరచడానికి దేవుడు తలుపులు తెరిచి ఈ నాలుగు ఆశీర్వాదాలతో నిన్ను, నన్ను, మనలందరినీ, ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని దేవుడు నీ ఎదుట తలుపులు తెరిచి ద్వారాలు వేయబడకుండా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.